హాయ్ ఫ్రెండ్స్, కట్టు పొంగలి తయారు చేసే విధానం చూద్దాం. పొంగల్ అంటారు, కట్టు పొంగల్ అంటారు. పొంగలి పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో ఎక్కువ పెడుతుంటారు కదా, మా పిల్లలకి మాకైతే చాలా ఇష్టము. ఇలా తయారు చేయండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే గ్లాస్ బియ్యం తీసుకోవాలి చూడండి. గ్లాసు ఇంకా కొన్ని బియ్యము, గ్లాస్ అండ్ హాఫ్ అనుకోండి. కొన్ని పెసరబ్యాళ్ళు, హాఫ్ గ్లాస్కి కొన్ని తక్కువ చూడండి. వేసుకొని బాగా కడిగి శుభ్రం చేసి పెట్టుకోవాలి. అదే గ్లాస్తోనే ఎనిమిది గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి చూడండి. ఇప్పుడైతే బియ్యం కొన్ని నానబెట్టుకున్నాము. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, మిరియాలు, జీలకర్ర తీసుకోవాలి చూడండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని మిరియాలు వేసుకున్నాము. ఇందాక తీసుకున్నాం కదా మనం, మిరియాలు వేద్దాము. మిరియాలు చిటపట అనేంత వరకు వేయించుకున్నాము. చిటపట అనిన తర్వాత తగినంత జీలకర్ర, జీలకర్ర బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకునే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి చూడండి. అవి బాగా వేగిన తర్వాత మనం కొద్దిగా తీసుకున్నాం కదా కరివేపాకు వేద్దాము. పచ్చి కరివేపాకు తీసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం కలర్ కావాలనుకుంటే కొద్దిగా మనం పసుపు వేసుకున్నాం తగినంత. అవసరం లేదంటే స్కిప్ చేసేయండి. బాగా వేగిన తర్వాత ఇప్పుడైతే తగినన్ని వాటర్ వేసుకున్నాం దాంట్లోకి. మనం ఇందాక కడిగి పెట్టినాం కదా అవన్నీ బియ్యము అన్నీ వేసేద్దాము. వాటర్ అయితే ఎన్ని వేయాలంటే ఒక గ్లాస్న్నర బియ్యం బియ్యము బ్యాలు తీసుకున్నాం కదా, ఎనిమిది గ్లాసులు వేసుకోవాలి చూడండి. వాటర్ అయితే వాటర్ అయితే ఎక్కువ పడుతుంది. మెత్తగా ఉంటే టేస్ట్ అయితే బాగుంటుంది. తగినంత ఉప్పు వేసుకొని ఒక తూరు కలుపుకొని మనమైతే కుక్కర్ క్లోజ్ చేసేద్దాము. త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి చూడండి. అంత లోపల చట్నీ చేసేద్దాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని శనక్కాయలు వేయించుకున్నాం ఫస్ట్. శనక్కాయలు వేగిన తర్వాత పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టుకుని పచ్చిమిరకాయలు వేయించుకున్నాము.
పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఇప్పుడైతే మనం మిక్సీకి వేసుకున్నాము. ప్లేట్లోకి తీసుకొని శనక్కాయలు, కొన్ని పప్పులు, మనం వేయించుకునే పచ్చిమిరపకాయలు, తగినంత ఉప్పు మిక్సీకి వేసుకున్నాను చూడండి అంతా. ఇప్పుడైతే తిరువాతకు పెట్టేద్దాము. తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసేద్దాము. తర్వాత అయితే రెడీ అయింది. ఇప్పుడైతే మిక్సీకి వేసుకునే శనక్కాయల చట్నీ అయితే అంతా వేసేసాము. తగినన్ని వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే త్రీ విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే పొంగల్ అయితే రెడీ అయింది. కట్టు పొంగల్ ఎంతో టేస్టీగా ఉంటుంది, రుచికరంగా ఉంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా చేయండి ఒక తూరి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.